చావు ఎప్పుడు ఎవరిన పలకరిస్తుంది ఎవడికి తెలీదు. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళ దగ్గరికి రాదు, వృద్ధాప్యం ఉన్న వాళ్ళ దగ్గరికి వస్తుంది, వ్యాధులు కలిగిన వాళ్ళ దగ్గరికి వస్తుందని మన ఆలోచనతుంటాం. మన జీవితాలు ఎవరి చేతుల్లో ఉన్నాయో తెలుసా? దేవుడి చేతిలో ఉన్నాయి. అవి ఎలా ముగిసిపోతాయో తెలుసా? ఒకసారి చూడండి, ఆ వీడియో క్లిప్ వేస్తారు, ఎలా ముగిసిపోతాయో చూడండి ఒకసారి. వాళ్ళు అనుకున్నారంటారా? న్యూస్ చెబుతుంది, చాలా చక్కగా చెబుతుంది న్యూస్. తన గుండె ఆగిపోతుంది తెలియదు, దేవుడిచ్చిన టైం అదే. మాట్లాడుతూ మాట్లాడుతూ అలా కుప్పకూలిపోయి చచ్చిపోయింది. అక్కడ రాస్తూ చెబుతుంది ఏంటో తెలుసా? ఒక పోలీస్ ఆఫీసర్, పోలీస్ ఆఫీసర్కైనా కూడా చావు తప్పదు కదా. నిజంగా అంతమందికి ఆమెకు ఎన్నో ప్రణాళికలు ఉండుంటాయి. ఆ ప్రణాళికలన్నీ తన కంటి ముందున్నా తన జీవితంలో ఇవన్నీ గోల్ రీచ్ అయిన తర్వాత ఎప్పుడో వస్తుందని మరణం గురించి కూడా ఆలోచించి ఉండదు. కానీ గుండె ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు కదా, ఆగిపోయింది. అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు అందరూ చూడండి, ప్రతి సెక్టార్లో నుంచి ఒక్కొక్కరిని చూపించాడు. వాళ్ళ జీవితంలో మరణాన్ని ఏ రోజు ఆలోచించలేదు వాళ్ళు వస్తుందని. ఏ రోజు ఎవరిని సడన్ గా పరిచయం చేసుకుంటుందో, ఎవరిని రమ్మంటుందో అది మనకు తెలియదు. అది చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు, వృద్ధాప్యం ఉన్నవాళ్ళు, లేదంటే ఏదేదో అనుకుని చావు చూడదు. మనుషులకైతే మనం చెప్పొచ్చు రేపు వస్తాం ఎల్లుండి వస్తామని. చావు వచ్చి పిలిస్తే ఎవడైనా శిరస వహించి వెళ్ళిపోవలసిందే. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నాను తెలుసా? మనలో ఒక ధీమా ఉంటది, మారదాంలే మారదాంలే మారదాంలే. వాళ్ళ జీవితంలో కూడా ఒకవేళ వాక్యం వినిపిస్తే మారదాములే అనుకునే ఆలోచనతో ఉంటే ఉండొచ్చు. ఒకవేళ అలాంటి పరిస్థితుల్లోనే వాళ్ళ జీవితం ముగిసిపోయే స్థితిలోనికి వెళ్ళిపోయారు వాళ్ళు.